సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. సినిమా చాలా లేట్గా చూశాను. 2 గంటల 15 నిమిషాలు ఉన్న సినిమాని 2 గంటలు చేసిండ్రు అంటేనే అర్థం చేసుకోండి, ఏదో బ్యాడ్ ఫీడ్బ్యాక్ వచ్చిందనేసి సినిమాని కుదించిండ్రు. మరి ఇప్పుడు సినిమా చూడొచ్చా, బాగానే ఉందా అని తెలుసుకోవాలంటే ముందు రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్లీ రాజ్ తరుణ్ గారు చాలా చేంజ్ అయ్యారు. ఎందుకో ఇంతకు ముందు సినిమాలో ఉన్న చామ్ ఈ సినిమాలో అయితే నాకు అనిపించలేదు. ఇంకా ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే స్లోగా స్టార్ట్ అవుతుంది అండ్ సాంగ్స్ చాలా బాగున్నాయి సినిమాలో. 4 సాంగ్స్ ఉన్నాయి అనుకుంటా, 3 or 4. అన్ని సాంగ్స్ బాగున్నాయి. ఇంకా యాక్టింగ్ విషయానికి వస్తే హీరోయిన్ యాక్టింగ్ అయితే నాకు అంత పెద్దగా అనిపించలేదు, కొంచెం బోరింగ్గానే ఉంటుంది హీరోయిన్ స్క్రీన్ టైం అయితే. ఇంకా రమ్యకృష్ణ గారును మురళీ శర్మ గారు వాళ్ళ యాక్టింగ్ కూడా బాగుంది. సినిమాలో కొన్ని కామెడీ సీన్స్ చాలా బాగున్నాయి. కొన్ని ప్రవీణ్ వచ్చే సీన్స్, బ్రహ్మానందం గారి సీన్స్ అక్కడైతే మంచి హైప్ వస్తుంది. కానీ మిగతా స్టోరీ అంతా కొంచెం స్లోగా వెళ్తూ ఉంటుంది అన్నమాట. అదొక్కటి తప్పితే సాంగ్స్ అయితే బాగున్నాయి, మళ్ళీ చెప్తున్నాను. ఇంకా నాకు సినిమాలో నచ్చింది సాంగ్స్ ఒక్కటే. అండ్ అన్ని రాజ్ తరుణ్ మూవీస్ లాగైతే ఇది లేదు, కొంచెం బోరింగ్గానే అనిపించింది నాకు. ఒక్క ముక్కలో చెప్పాలంటే సినిమా ఓకే ఓకే ఉంది, వన్ టైం వాచబుల్. ఇంకా టైంపాస్కి థియేటర్కి వెళ్ళి ఏదో ఒక సినిమా చూడాలి, ఈ వీక్ ఏం లేదు అని అనుకున్న వాళ్ళు చూడొచ్చు. మీరు కనుక ఈ సినిమా ఆల్రెడీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. And please subscribe to my channel and thank you so much for watching my video and thank you for your support.